హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారండి? Welcome to my channel. Friends, ఈరోజు మీకు నేను కొబ్బరి క్యారెట్ ఫ్రై ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నానండి. ఫ్రెండ్స్, కొబ్బరి క్యారెట్ ఫ్రైకి కావాల్సిన పదార్థాలు. ఫ్రెండ్స్, మేము పచ్చి కొబ్బరి తీసుకున్నానండి. కొబ్బరిని హాఫ్ చెక్క ఉంటుంది కదండి, దాన్ని ఇలాగా తురిమేసుకొని పక్కన పెట్టుకున్నానండి. హాఫ్ సరిపోతుందండి. అలాగే హాఫ్ కిలో క్యారెట్ అండి. దీన్ని పైన పొట్టుని తీసేసుకొని తర్వాత శుభ్రంగా వాష్ చేసేసుకొని ఇలాగా మరీ చిన్నగా కాదండి, ఈ సైజులో కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. చిన్న ఆనియన్ని చిన్నగా కట్ చేసేసుకొని పక్కన పెట్టుకున్నానండి. 3 పచ్చిమిర్చి ఫ్రెండ్స్, అలాగే నేను చూపిస్తున్నట్టుగా ఇలాగా కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. అలాగే ఒక స్పూను పచ్చిశనగపప్పు, 2 స్పూన్లు మినప్పప్పు, 2 పచ్చిమిర్చి, 2 ఎండుమిర్చి అండి, 1 స్పూను జీలకర్ర. ఫ్రెండ్స్, ఇప్పుడు కొబ్బరి క్యారెట్ ఫ్రైని ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తున్నానండి. ఫ్రెండ్స్, ఫస్ట్ స్టవ్ ఆన్ చేసేసుకున్నానండి. తర్వాత నాన్ స్టిక్ కడాయి పెట్టేసాను. ఇప్పుడు మనం ఒక స్పూన్ వరకు ఆయిల్ వేసుకోవాలి. ఫ్రెండ్స్, ఆయిల్ ఎక్కువ వేయకండి, అంతగా బాగోదండి క్యారెట్ ఫ్రై. ఒకవేళ సరిపోకపోతే కొంచెం వేసుకోవచ్చండి. ఫ్రెండ్స్, ఆయిల్ వేడైన తర్వాత శనగపప్పు వేసేసుకుందామండి. ఇది కొంచెం వేగాలండి. ఫ్రెండ్స్, శనగపప్పు వేగిపోయిందండి. ఇప్పుడు ఈ మూడు కూడా వేసేస్తున్నాను, మినపప్పు, ఎండుమిర్చి, జీలకర్ర. ఫ్రెండ్స్, కరివేపాకు కూడా వేసుకోండి, బాగుంటుందండి. ఒక 2 మినిట్స్ వేయించుకోవాలండి. ఫ్రెండ్స్, తాలింపు వేగిపోయిన తర్వాత ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి వేసుకోవాలండి. ఇవి వేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలుపుకొని మనం ఒక నిమిషం మూత వేసుకుని మగ్గించుకుందామండి. ఫ్రెండ్స్, ఒకసారి మూత తీసి చూద్దాం. ఆనియన్ కొంచెం వేగిందండి, ఇలా వేగితే సరిపోతుంది. ఇప్పుడు మనం దీంట్లోకి ఒక అర స్పూన్ వరకు పసుపు వేసుకుందాం. వేసేసుకున్న తర్వాత దీంట్లోకి క్యారెట్ ముక్కలు వేసేయాలండి.
క్యారెట్ ముక్కలు వేసుకున్నాక మనం వేగిన తాలింపులోకి క్యారెట్లన్నీ బాగా కలిసేటట్టుగా కలిపేసుకోవాలి. ఇలా కలిపేసుకున్న తర్వాత క్యారెట్ మగ్గడం కోసం అండి ఒక హాఫ్ స్పూను సాల్ట్ వేసేసి బాగా కలుపుకొని మూత వేసేసుకొని మగ్గించుకోవాలి ఫ్రెండ్స్. నేను ఒక 5 మినిట్స్ మగ్గిన తర్వాత మీకు చూపిస్తానండి. ఫ్రెండ్స్, 5 మినిట్స్ అయిందండి. మధ్య మధ్యలో ఇలా కలుపుకుంటూ చూసుకుంటూ ఉండాలండి. ఇంకా మగ్గలేదు ఫ్రెండ్స్, ఇంకా మగ్గాలి. మనం సాల్ట్ వేసుకున్నాం కాబట్టి వెంటనే ఉడికిపోతుందండి, ఎక్కువ టైం పట్టదు. మూత వేసేసుకుని ఇంకో 10 మినిట్స్ మగ్గించుకుందామండి. ఫ్రెండ్స్, క్యారెట్ ఒకసారి మగ్గిందో లేదో చూద్దామండి. ఇంకో ఫ్రెండ్స్, మగ్గిపోయిందండి క్యారెట్. ఇప్పుడు మనం దీంట్లోకి కొబ్బరి తురుము వేసేసుకుందామండి. వేసేసుకుని ఒకసారి బాగా కలుపుకుందామండి. ఫ్రెండ్స్, నేనైతే ముక్కలు వేసానండి. మీరైతే క్యారెట్ని తురుము కూడా వేసుకోవచ్చు, దాంట్లోకి ఇలా కొబ్బరి కూడా యాడ్ చేసి వేసుకోవచ్చు, చాలా బాగుంటుందండి. ఫ్రెండ్స్, మనం కొబ్బరి వేసేసుకున్నాం కదా, ఒక 5 మినిట్స్ అండి మూత వేసేసుకొని మగ్గించుకుందాం. ఫ్రెండ్స్, కొబ్బరి వేసుకున్న తర్వాత ఒక 5 నిమిషాలు మగ్గించుకున్నానండి. మగ్గించుకున్న తర్వాత దీంట్లోకి సరిపడా కారం వేసుకోవాలండి. వేసుకొని ఒకసారి బాగా కలిపేసుకొని ఇప్పుడు ఉప్పు సరిపోయిందో చూసుకోండి ఫ్రెండ్స్. చూసుకొని సమానంగా వేసుకొని మనం మూత వేసేసుకొని ఒక 2 నిమిషాలు మగ్గించుకుందామండి.
ఫ్రెండ్స్, కారం వేసిన తర్వాత 2 నిమిషాలు ఇలాగా మగ్గించుకున్నానండి. ఉప్పు కారం అన్నీ సరిపోయాయండి. ఫ్రెండ్స్, క్యారెట్ ఫ్రై పప్పుచారులో కానీ రసంలో కానీ కాంబినేషన్ చాలా బాగుంటుందండి. చపాతీలో కూడా చాలా బాగుంటుందండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. నేను కర్రీని సర్వింగ్ బౌల్లో తీసేసి మీకు చూపిస్తానండి. ఫ్రెండ్స్, మీకు కనుక క్యారెట్ ఫ్రై నచ్చినట్లయితే మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends.